ఇది వచ్చి మనం మేకలు కట్టేసే ఏరియా అండి ఇది. కాకపోతే మన దగ్గర మేకలు రెండే ఉన్న పిల్లలు అయితే అక్కడ గత్తరగా ఉందని చెప్పి మనం క్లీనింగ్ చేయడం జరుగుతుంది ఈరోజు. అలాగే ఏంటంటే మనం నేను క్లీన్ చేస్తున్న చోట తాడు అవతల ఏంటంటే కోడ్ల కోసం, కోడ్లు గుడ్లు పెట్టడం కోసం ఒక ఏరియా అనేది రెడీ చేస్తున్నాను. Hi hello welcome to Dorababu farms అండి. మన వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళిపోతే ఏంటంటే అక్కడ ముందు మనం ఏంటంటే దోమల తెర అనేది కట్టేయండి అక్కడ బ్రీడింగ్ యూనిట్ అన్న కోడ్లు వేద్దామని. కాకపోతే అది సరిగ్గా సపోర్ట్ అది లేక సరిగ్గా ఉండట్లేదు. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఆ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళ దగ్గరే మనం కొద్దిగా ఆ కోడ్లు గుడ్లు పెట్టుకోవడానికి అన్నా చిన్నగా రెడీ చేద్దాం సింపుల్గా అని చెప్పి మనం క్లీనింగ్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చి మనం ఇంకా కొద్దిగా వెల్డింగ్ వర్క్ అది ఉందండి. ఇప్పుడు మనం క్లీన్ చేస్తున్న ఏరియాలో ఇక్కడ ఏంటంటే కొద్దిగా కోడ్ల గాబులు ఎలాగైతే ఉంటాయో అలాగా కట్టించేసి ఒక డోర్ లాగా ఒక రూమ్ లాగా రెడీ చేయించాలి. కాకపోతే మన దగ్గర కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల కొద్దిగా మనం ఏంటంటే కొద్దిగా వర్క్ అనేది స్లో అయ్యింది. సో అలాగే మా కోడ్లు కూడా అయితే ఇక్కడ దీంట్లోకే దూకి ఆ గంప కనబడుతుంది కదండి, ఆ గంప దగ్గర గుడ్లు పెడతా ఉంటే అయితే వాటికి సరైన ప్లేస్ అనేది లేదు గుడ్లు పె గుడ్లు పెట్టడానికి. సో ఆ గుడ్లు పెట్టడం కోసమే మనం ఒక ప్లేస్ అనేది రెడీ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ఇటుకలతో ఒక బాక్స్ షేప్లో తయారు చేస్తున్నాను కదండి. అయితే ఇక్కడ ఇటుకలో పెట్టి దాంట్లో ఇసుక అనేది పెడితే అక్కడ మెత్తగా ఉంటుంది కాబట్టి కోడ్లకు అనేది మెత్తగా ఉండాలండి గుడ్లు పెట్టేటప్పుడు వాటి కింద. అయితే ఇసుక బాక్స్ ఇటుకలతో బాక్స్ షేప్ రెడీ చేసి మనం ఒక బాక్స్ షేప్లో రెడీ చేసి దాంట్లో మట్టి అది వేయడం అనేది జరిగింది. సో చూస్తున్నారు కదా, చెల్లి కూడా హెల్ప్ చేస్తుంది, ఇటుకలు అయ్యి ఈ ఇటుకలు అయ్యి సాయం చేస్తుంది. సో చూసారు కదా ఎలాగ మనం ఎత్తుగా కట్టి ఇసుక అనేది చదునది చేస్తున్నాం. చూసారు కదా, చిన్న ప్లేసే కాకపోతే ఏంటంటే మరీ ఎక్కువగా పెట్టట్లేదు కోళ్ళు గుడ్లు అనేది, ఒకటి రెండు పెడుతున్నాయి. అయితే కోళ్ళు మనకు గుడ్లు ఎక్కువగా పెట్టాలంటే ఏంటంటే అయితే వడ్లు అయితే ఎక్కువగా ఇచ్చుకోవాలి, లేదంటే వాటికి ఫెర్టిలిటీ పౌడర్ అనేది ఉంటుందండి. అది మీరు ఏంటంటే మేతల్లో కొద్దిగా కలుపుకుని మేతలతో పాటు ఇచ్చుకుంటే ఎలాగంటే ఫెర్టిలిటీ పౌడర్ అనేది మేతల్లో ఒక వారం పాటు కంటిన్యూస్గా ఇచ్చుకుని మళ్ళీ ఆపేసుకుని మళ్ళీ మూడు వారాల తర్వాత మళ్ళీ ఇచ్చుకుని అలాగా కంటిన్యూస్గా ఒక ఒక నెల రోజులు చేసుకుంటే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. సో ఇప్పుడు కూడా నేను కూడా త్వరలో అదే చెయ్యాలి. సో అది కూడా ప్రాసెస్ కూడా నేను మీకు పెడతాను. చూసారు కదా, మనం కోళ్ళు గుడ్లు పెట్టడం కోసం అనేది ఇలా రెడీ చేయడం జరిగింది.
ఇలా చేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా ఒకసారి అలవాటు అయిన అలవాటు అయ్యిందంటే వాటికి ఆటోమేటిక్గా అవి వచ్చి కంటిన్యూస్గా గుడ్లు పెట్టడం అనేది జరుగుతుంది ఇక్కడ. సో ఇసుక అనేది అయితే మెత్తగా ఉండాలి కంపల్సరీగా, ఏ ఇసుక అన్నా పర్లేదు, కాకపోతే వాటికి కూర్చోవడానికి కొద్దిగా నీట్గా మెత్తగా ఉండాలి. సో ఆటోమేటిక్గా ఒకసారి అలవాటు అయిందంటే, సో గంప చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే ఆ గంప కింద గుడ్లు ఉన్నాయండి. ఆ ఆ గుడ్లు ఇప్పుడు నేను నీకు చూపిస్తాను తీసి. సో అయితే క్లీనింగ్ అయితే ఇంకా అవ్వలేదండి, క్లీనింగ్ మొత్తం అంతా క్లీన్ మేము డైలీ ఇదే ప్రాసెస్ అండి. అయితే మేకల్ని ఇక్కడ కట్టేస్తాం క్లీన్ చేసుకునేలాగా. సో డైలీ సాయంత్రం ఇలాగ రావడం, మొక్కలకు నీళ్ళు పెట్టుకోవడం, కోళ్ళకి మేత వేయడం, ఇలాగ మాకు ఒక డైలీ ప్రాసెస్ కింద అయిపోద్దండి. ఖాళీ టైంలో ఇతర పనులు అవి చూసుకుంటూ ఉంటాం. సో చూసారు కదా, కోడి అనేది ఆటోమేటిక్గా అది కోడి రావడం, అది గంప అది దానికి అదే పైకి ఎత్తుకుంటుంది. గంప ఎత్తుకుని అక్కడ కూర్చుని గుడ్డు పెట్టి మళ్ళీ పెట్టేసిన తర్వాత మళ్ళీ అదే ఆటోమేటిక్గా బయటకు వెళ్ళిపోద్దండి. దానికి ఏంటంటే అలవాటు అయిపోయింది అలా చేయడం. సో ఇంకేంటంటే మనకేంటంటే క్లీనింగ్ అది అయిపోయింది కదా, ఇప్పుడు మొక్కల దగ్గరికి వెళ్దాం, మొక్కలు కాసేపు అలాగా చూద్దాం. చూసారు కదా, ప్లేస్ అయితే కాస్త మొక్కలు వేసుకోవడానికి అది ఉన్నది, కానీ మనకి ఇది వచ్చి ద్రాక్ష పళ్ళ చెట్టు అండి. ఇవి ఇంకా నాటలేదు. ఇవి వేయడం వల్ల ఏంటంటే కోళ్ళు ఇవి పొడుచుకుని తినేస్తూ ఉన్నాయి, పాడైపోతున్నాయి. అరటి చెట్లు కూడా అలాగే పాడు చేస్తాయి. సో ఇవి వేస్తే కనుక కొద్దిగా వీటికి ప్రొటెక్షన్ కింద ఏదన్నా చుట్టూరు ఏదో ఒకటి వల లాంటిది కట్టాలని చెప్పి మనం వెయిట్ చేస్తున్నాం. ఆ ద్రాక్ష పళ్ళు మొక్క వేసే ముందు కూడా మనం చూపిస్తామండి. ఇంటి దగ్గర మనకైతే చాలా పెద్ద మొక్కే ఉందండి ద్రాక్ష పళ్ళు, దానికైతే గుత్తులు కూడా కాసాయి. ఇప్పుడు ఏంటంటే అది కటింగ్ అయ్యి చేసాం కాబట్టి కొద్దిగా ఆకులు కూడా లేవు. అది కూడా నీకు నేను మీకు త్వరలో వీడియో చేసి చూపిస్తాను. సో చూసారు కదా, మనం ఎలాగ రోజు వేసిన మొక్కలండి ఇవి. రోజు సాయంత్రం మనం రావడం, అలాగే బాతులకు మేత పెట్టడం, మొక్కలు చూసుకోవడం, మొక్కలు హెల్త్ అది ఎలా ఉంది, ఏంటి సరిగ్గా ఉందా లేదా అని ప్రతిదీ అలా చూసుకోవడం. ఇది రోజు దినచర్య అండి మాకు, మా రోజువారీ దినచర్య. ఇది ఎలాంటిది ఏంటంటే పల్లెటూరులో ఎక్కువ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా అర్థమవుతుందండి. వాటికి యానిమల్స్కి అదే జంతువుల్ని ఎలా చూసుకోవాలి, వాటి పట్ల ట్రీట్మెంట్ ఎలా ఇచ్చుకోవాలి, ఏంటి ఎటువంటి మేత వాడాలి. ఇది ఏంటంటే మనం ఈ ఫామ్ కూడా తీసుకోవడం ఏంటంటే కొద్దిగా ఖాళీ సమయంలో కొద్దిగా టైం స్పెండ్ చేయడానికండి. మనం ఏదో సంపాదించుకుంటున్నాం, ఏదో చేసేసాం, ఏదో తినేసాం అని కాకుండా ఇది ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మనసు కొద్దిగా ఆహ్లాదకరమైన ప్రశాంతతమైన వాతావరణం అనేది ఒకటి క్రియేట్ అవుతుంది. వాటి జంతువులతో టైం స్పెండ్ చేయడం, వాటికి మేత వేసుకోవడం, మీరు ఫ్యామిలీతో సరదాగా రావడం, అటు ఇలాగ ఫామ్లో చుట్టూరు తిరగడం, పనులు చూసుకోవడం, ఇదంతా ఏంటంటే మనకి ఒక టైం పాస్. టైం పాస్ అనే కాదండి, మీకు ఏంటంటే కొద్దిగా ఒక అదొక హ్యాపీ మూమెంట్లా కనిపిస్తుంది, ఒక ఆనందకరమైన సమయం. ఇటువంటిదన్నీ మీకు క్రియేట్ అవుతాయి. అలాగే మన దబ్బకాయ చెట్టుకి కాయ కాసింది, అది కట్ చేసాం. ఓకే, అందరూ మన వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మీరు ఎక్కువ ఎన్ని లైక్ చేస్తే అంత రీచ్ అవుతుంది. Okay, thank you, bye.